అందరికీ నమస్కారం. నేను మీ katta Karthik. ఒకప్పుడు దొంగల్ని పట్టుకోవటం పోలీసులకి చాలా పెద్ద ఛాలెంజ్గా ఉండేది. కాలక్రమంలో సీసీ కెమెరాల వాడకం పెరిగిపోయిన తర్వాత, టెక్నాలజీ పెరిగిపోయిన తర్వాత దొంగల్ని పట్టుకోవడం కొంత ఈజీ అయింది. దొంగతనాలు కూడా బాగా తగ్గాయి. గతంలాగా దొంగతనాలు లేవు. దొంగతనాలు ఇప్పటికీ ఉన్నాయి, కానీ గతంతో పోల్చినప్పుడు బాగా తగ్గాయి. గతంలో అంతరాష్ట్ర దొంగలు, రకరకాలుగా దొంగలు ఉండేవాళ్ళు, కానీ ఇప్పుడు బాగా తగ్గారు. దొంగతనాల రూపం మారిపోయింది. ఇప్పుడు సైబర్ నేరగాలు పెరిగారు, సైబర్ దొంగతనాలు పెరిగిపోయినాయి. ఇప్పుడు ఈ సైబర్ దొంగల్ని పట్టుకోవటం, సైబర్ నేరగాళ్ళని పట్టుకోవటం పోలీసులకి చాలా పెద్ద ఛాలెంజ్గా మిగిలిపోయింది. ఈ సైబర్ నేరగాళ్ళు పోలీసులను కూడా మోసం చేయగలుగుతున్నారు, టెక్నాలజీ తెలిసిన వాళ్ళని కూడా మోసం చేయగలుగుతున్నారు. ఇప్పుడు లేటెస్ట్గా వచ్చినటువంటి ఒక వార్త, సిబిఐ మాజీ జేడీగా పనిచేసినటువంటి లక్ష్మీనారాయణ గారు, మనం జేడీ లక్ష్మీనారాయణ గారిని పిలుస్తాం, వాళ్ళని కూడా ఈ సైబర్ నేరగాళ్ళు మోసం చేయగలిగారు. జేడీ లక్ష్మీనారాయణ గారి సతీమణిని మోసం చేసి ఏకంగా రెండు కోట్ల యాభై ఎనిమిది లక్షలు డబ్బులు నొక్కేశారట. ఇప్పుడు వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు, దాని మీద దర్యాప్తు కొనసాగుతుంది. అసలు ఎలా జరిగింది అనే వివరాల్లోకి వెళ్ళినప్పుడు, కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి, ఎక్కువ మందిలోకి వీడియో వెళ్ళటం కోసం షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలానే కింద హైప్ బటన్ ఉంటుంది, హైప్ చేయండి. నిజాన్ని నిర్భయంగా మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. National, international, local politics topic ఏదైనా సరే ప్రజల కోణంలోనే చర్చించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక ఎలా జేడీ లక్ష్మీనారాయణ గారి కుటుంబాన్ని సైబర్ నేరగాలు మోసం చేయగలిగారు అంటే, రెండు వేల ఇరవై ఐదు నవంబర్లో ఒక అన్నోన్ నెంబర్ నుంచి జేడీ లక్ష్మీనారాయణ గారి సతీమణి గారి వాట్సాప్ నెంబర్కి ఒక మెసేజ్ వచ్చిందంట. మీరు స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెడితే అధిక లాభాలు మేము చూపిస్తాం, పెట్టుబడి చిట్కాలు అని చెప్పేసి ఆ దాంట్లో ఉందంట. స్టాక్ మార్కెట్లో మీరు కనుక పెట్టుబడి పెట్టి మేము చెప్పినట్టు పెడితే ఐదు వందల శాతం లాభాన్ని చూపిస్తామని చెప్పి చెప్పారట. ఆమె దాన్ని నమ్మి జేడీ లక్ష్మీనారాయణ గారి నెంబర్ని వాళ్ళకి అటాచ్ చేసిందంట. తర్వాత ఒక స్టాక్ మార్కెట్ ట్రైనర్ పేరుతోటి దినేష్ సింగ్ అనేటువంటి వ్యక్తి ఆమెకు కాల్ చేశాడంట. కాల్ చేసి ఆమెకు ట్రైనింగ్ ఇవ్వటం, తర్వాత ఆమె వాళ్ళ నెంబర్ని వాట్సాప్ గ్రూప్ వాళ్ళ సంబంధించిన వాట్సాప్ గ్రూప్లో క్రియేట్ చేయటం, మాకు సెబీ పర్మిషన్ ఉంది, మేము చెప్పినట్టు మీరు స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెడితే ఏకంగా ఐదు వందల శాతం లాభం వస్తుందని నమ్మించారట. మొత్తానికి నమ్మించిన తర్వాత డిసెంబర్ ఇరవై నాలుగో తారీఖు నుంచి జనవరి ఐదో తారీఖు లోపు వాళ్ళ మాటలు నమ్మినటువంటి జేడీ లక్ష్మీనారాయణ గారి సతీమణి ఇంట్లో బంగారాన్ని కూడా తాకట్టు పెట్టి లోన్ తీసుకొచ్చి మరీ మొత్తంగా రెండు కోట్ల యాభై ఎనిమిది లక్షలు వాళ్ళు చెప్పినట్టు ఇన్వెస్ట్ చేశారట.
తర్వాత తర్వాత ఆ డబ్బులు విత్డ్రా కావట్లే, లాభాలు కనపడినట్టే ఉంటున్నాయి కానీ డబ్బులు విత్డ్రా కావట్లే. కానీ వాళ్ళు చెప్పినట్టు ఐదు వందల శాతం లాభాలు అంటే ఈ రెండు కోట్ల యాభై యాభై ఎనిమిది లక్షలకి, సరే రెండు కోట్లు అనుకున్నప్పటికి కూడా ఈ రెండు కోట్లకి ఐదు వందల శాతం లాభాలు చూపిస్తే వెయ్యి కోట్లు రావాలి. మరి చూడండి, వెయ్యి కోట్లు అంటే సహజంగా ఎవరైనా పడిపోతారుగా. రెండు కోట్ల రూపాయలకి వెయ్యి కోట్లట ఎలా ఇస్తారండి అసలు? నమ్మటానికైనా ఉండాలి కదా. సరే, మొత్తానికి నమ్మించగలిగారు, ఆమె నమ్మారు, వెయ్యి కోట్లకి ఆశపడ్డారు, ఉన్న రెండు కోట్ల యాభై ఎనిమిది లక్షలు పోగొట్టుకున్నారు. ఇప్పుడు లబోదిబం అంటూ సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. అది వాళ్ళింటో వీళ్ళింటో జరగటం వేరు, ఏకంగా సిబిఐ జేడీగా పనిచేసినటువంటి లక్ష్మీనారాయణ గారి ఇంట్లో జరగటం వేరు. వాళ్ళ సతీమణి గారే ఇలాంటి సైబర్ క్రైమ్ సైబర్ క్రైమ్ నేరగాళ్ళకి మోసపోవటం వేరు. అయినా పాపం జీవితాంతం ఐపీఎస్గా పనిచేసి కష్టపడి సంపాదించుకున్నటువంటి సొమ్ము, సరే వాళ్ళ కుమారుడు కూడా ఐపీఎస్గా ఉన్నారు ఇప్పుడు, కానీ ఏదైనా వాళ్ళు కష్టపడి సంపాదించుకున్న సొమ్ము ఇలా దొంగల పాలు కావటం, అందులో బంగారం తాకట్టు పెట్టి బ్యాంకులో డబ్బులు తీసుకొచ్చి మరీ పెట్టారట. కానీ ఒక దురదృష్టకరం కదా. సో సైబర్ నేరగాళ్ళు ఎంత తెలివిగా ఉన్నారు అనేటువంటిది ఇక్కడ అర్థం చేసుకోవాలి. సో పెద్ద పెద్ద వాళ్ళనే ఈజీగా మోసం చేయగలుగుతున్నారు, బుట్టలో వేసుకోగలుగుతున్నారు. ఇంకా మన్ని మోసం చేయడం చాలా ఈజీ వాళ్ళు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి, ఆశలకి లొంగొద్దు. మన ఆశే వాళ్ళ పెట్టుబడి. మళ్ళా చెప్తున్నానండి, మన ఆశే వాళ్ళ పెట్టుబడి. ఆశ కల్పిస్తారు, మోసం చేస్తారు, పెద్ద ఆశ కల్పిస్తారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా జాగ్రత్తగా లేకపోతే నష్టపోవాల్సి. రెండోది, ఈ సైబర్ క్రైమ్ నేరగాళ్ళు ఇక్కడ లోకల్లో ఉండే నేరం చేయరు, వాళ్ళు ఎక్కడో ఉంటారు. వాళ్ళని ఫైండింగ్ చేయటం వల్ల ఫైండింగ్ చేయటం అంత ఈజీ కూడా కాదు. వాళ్ళు అకౌంట్స్ బ్లాక్ చేయగలరు, వాళ్ళు ఇంకొకరితో కాంటాక్ట్ కాకుండా వాళ్ళ నెంబర్స్ అన్నీ బ్లాక్ చేయగలరు తప్ప వాళ్ళు ఆల్రెడీ దొంగతనం చేసిన సొమ్ముని రికవరీ చేయటం అనేటువంటిది అంత ఈజీ కాదు. వాళ్ళు ఎక్కడో విదేశాల్లో ఉండి ఉండొచ్చు, ఎక్కడి నుంచి నేరాలు చేస్తున్నారో కూడా వాళ్ళని పట్టుకోవడం కష్టం. వాళ్ళ డబ్బులు దొంగలిస్తారు, వాళ్ళకి సంబంధించినటువంటి ఐపీ అడ్రస్ ఇవన్నీ కూడా బ్లాక్ చేసి పడేసుకుంటారు, వాళ్ళు దొరకరు అంత ఈజీగా. కాబట్టి ఒక్కసారి మోసపోయిన తర్వాత తిరిగి డబ్బులు వస్తాయి అనుకోవటం అంత ఈజీ కాదు. కాబట్టి మనమే జాగ్రత్తగా ఉండాలి. ఐపీఎస్లనే మోసం చేయగలుగుతున్నారు, వాళ్ళ కుటుంబాలను మోసం చేయగలుగుతున్నారు, చదువుకున్న వాళ్ళని మోసం చేయగలుగుతున్నారు. కాబట్టి చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకని జేడీ లక్ష్మీనారాయణ గారి కుటుంబానికి జరిగినటువంటి మోసాన్ని నేను వివరిస్తున్నాను. యా, ఈ జేడీ లక్ష్మీనారాయణ గారే మోసపోవటం మీద మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.